హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం కరివేపాకుతో ఒక మంచి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకు కరివేపాకులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవి ఏంటంటే కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుందండి. అలాగే కరివేపాకు జీర్ణశక్తిని పెంచి కాలేయంని సరిగ్గా పనిచేసేలాగా చేస్తుందండి. అదే కాకుండా జుట్టు కూడా పెరుగుదలలో బాగా ఉపయోగపడుతుంది. బరువు తగ్గడంలో కూడా చాలా హెల్ప్ అవుతుందండి. మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా చాలా చక్కగా పనిచేసేలాగా చేస్తుందండి. అలాంటి ఈ పచ్చడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా నూనె వేశాను. ఆ నూనెలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేస్తున్నానండి. ఈ కరివేపాకుని మనం మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం వరకు మనం మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న ఈ కరివేపాకు అంతటినీ కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మరొక స్పూన్ నూనె వేసి వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం మగ్గాక వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూన్ దాకా నూనె వేసి మనం ఆనియన్ని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్ అనేది చాలా ఫ్రై అవ్వకూడదు. మీ దగ్గర చిన్న ఆనియన్స్ అవైలబుల్ ఉంటే చిన్న ఆనియన్స్ వేస్తే పచ్చడి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను పెద్ద ఆనియన్నే కట్ చేసుకొని కొంచెం వేయించుకున్నాను. ఇప్పుడు ఇంకొక స్పూన్ నూనె వేసి ఒక 3 వంకాయల్ని కూడా సన్నగా తరిగి పెట్టుకొని వాటిని కూడా కొంచెం మెత్తబడేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే వంకాయలు కూడా తొందరగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఒక 2 నుంచి 3 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒకసారి ప్రెస్ చేసి చూసారు అంటే కొంచెం మెత్తబడి ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఈ వంకాయల్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు ఒక 4 టొమాటోల్ని కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇప్పుడు అందులో ఒక స్పూన్ దాకా నూనె కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం మెత్తబడేంత వరకు మనం వేయించుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కొంచెం మెత్తబడ్డాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక కొంచెం చింతపండు వేస్తున్నానండి. చాలా తక్కువ వేసాను, ఎందుకంటే టొమాటోలు వేసాం కదా, సో పులుపు అనేది ఆల్రెడీ ఉంటుంది. కొంచెం టేస్ట్ కోసం నేను చింతపండును వేసాను. దీన్ని కూడా ఒక 30 సెకండ్ల పాటు అలా మిక్స్ చేసుకొని వేయించుకున్న టొమాటోని కూడా మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల దాకా జీలకర్రను వేస్తున్నానండి. జీలకర్ర వేయడం వల్ల జీర్ణశక్తి అనేది బాగా జరుగుతుందండి. అలాగే వేయించుకున్న కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయాలండి. ఈ పచ్చడి చేయడానికి మనకు వాటర్తో అస్సలు అవసరం లేదు. ఇలా వేసాక రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. వేసి కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయాలి. ఇలా చేశాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇలా కొంచెం వేయించాక వేయించుకున్న టొమాటో, చింతపండును కూడా వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేశాక వేయించుకున్న వంకాయను కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వంకాయ పీసెస్ అనేది పంటి కింద పడుతూ ఉంటే తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆనియన్ని కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు అవైలబుల్ ఉంటే చిన్న ఆనియన్స్ వేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పెద్ద ఆనియన్నే వేసేస్తున్నాను. వేసాక కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎలాంటి పోపు అవసరం లేదండి, పోపు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలానే మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ కూడా.
మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం పంజాబీ పాపడ్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. డీప్ ఫ్రై అనేది అవసరం లేకుండా మనం ప్యాన్ మీదనే చపాతీని కాల్చినట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూడండి. నేను పంజాబీ పాపడ్ని ఒకదాన్ని తీసుకున్నానండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేశాక మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి మనం ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఫోల్డ్ చేశాక కూడా ఒకవైపు ఒకసారి, ఇంకొక వైపు ఇంకొకసారి మనం కొంచెం వేయించుకోవాలి. అలా ప్రెస్ చేస్తూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీరు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. పాపడ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని అలాగే పాపడ్తో సర్వ్ చేసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి కూడా వేసుకొని తిన్నారు అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ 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 దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని మంచి సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.